rajahmundryలో మీకు ఒక మంచి విడుదల చూపించడానికి అయితే వచ్చేసాను. అండ్ అదే ఏంటో కాదు, మన bommarillu homestay. ఇక్కడ పార్కింగ్ ప్లేస్ ఉందండి, చాలా అంటే చాలా పెద్దది. అండ్ ఈ పార్కింగ్ ప్లేస్ లో ఇది ఎలాగో విడుదల కాబట్టి మీరు మంచిగా ఇక్కడ హల్దీస్ చేసుకోవచ్చు, ఏమన్నా భోజనాలు అరేంజ్ చేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంది లిఫ్ట్, మొత్తం గోల్డ్ థీమ్ తో భలే ఉంది. ఆ, ఏమంటారు, మీకు ప్రకృతి ఆస్వాదించడానికి మంచి బాల్కనీ కూడా ఉంది. మంచిగా ఈవినింగ్ టైం చిట్ చాట్ పెట్టుకోవచ్చు. సూపర్ ఉంది. నాకైతే ఒక డైలాగ్ బాగా గుర్తొస్తుంది, so beautiful, so elegant, just looking like wow అనమాట. నియర్ బై కళ్యాణ మండపం ఉంది. ఒక హాఫ్ కిలోమీటర్ రేడియస్ లోనే మీకు మంచిగా రెస్టారెంట్స్ కూడా ఉన్నాయి అండ్ నియర్ బై పబ్స్ కూడా ఉన్నాయి. సో ఎవరైనా బ్యాచులర్ పార్టీస్ చేసుకోవాలనుకుంటే కూడా మంచిగా వెళ్ళొచ్చు. హాయ్, హలో, నమస్తే, welcome to Aadhan. నేను మీ హరిత. అండ్ ఈ రోజు మనం వచ్చేసాం rajahmundryకి. అండ్ rajahmundryలో మీకు ఒక మంచి విడుదల చూపించడానికి అయితే వచ్చేసాను. అండ్ అదే ఏంటో కాదు, మన bommarillu homestay. So అసలు ఈ bommarillu homestayలో మనకి ఫెసిలిటీస్ ఎలా ఉన్నాయనేది ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ చెప్తాను. సో చెప్పాలంటే ముందైతే చూపించాలి కదా, వచ్చేసేయండి. సో మనమైతే లోపలికి వచ్చేసాం. అండ్ ఇక్కడ పార్కింగ్ ప్లేస్ ఉందండి, చాలా అంటే చాలా పెద్దది. అండ్ ఈ పార్కింగ్ ప్లేస్ లో ఇది ఎలాగో విడుదల కాబట్టి మీరు మంచిగా ఇక్కడ హల్దీస్ చేసుకోవచ్చు, ఏమన్నా భోజనాలు అరేంజ్ చేసుకోవచ్చు. అండ్ పెళ్ళికి సంబంధించి నాకు తెలిసి ఈ బఫేస్ ఎక్కువ ఉంటాయి. అండ్ ఏమన్నా చిన్న చిన్న పార్టీస్ అలాంటివి ఏమన్నా కావాలంటే మీకు ఇక్కడ హ్యూజ్ ప్లేస్ ఉంది అనమాట. మొత్తం ఈ ప్లేస్ మీకు ఒక మూడు వందల మంది పట్టే ప్లేస్ ఉంది. అండ్ ఇక్కడ మీకు మంచి విషయం ఏంటంటే, మీకు డ్రైవర్స్ వాళ్ళు వస్తారు కదా, ఆ డ్రైవర్స్ వాళ్ళకి ఇక్కడ మంచం టైప్ అరేంజ్ చేస్తారనమాట, అంటే వీళ్ళు ఇక్కడ పడుకోవడానికి. సో చాలా అంటే ఫెసిలిటీస్ అనేవి చాలా బాగున్నాయి ఇక్కడ. సో ఇక్కడే ఈ పార్కింగ్ ప్లేస్ ఇంత హ్యూజ్, ఇంత మంచి ఫెసిలిటీస్ తో బాగుందంటే ఇంకా పైన ఇంకెలా ఉంటుందో నాకైతే సో ఎక్సైటెడ్ ఉన్నాను. సో పైకి వెళ్దాము, అది కూడా ఎలా ఉందో కూడా చూపించేస్తాను, రూమ్స్ అవన్నీ. సో వెళ్ళిపోదాం.
చాలా అంటే చాలా బాగుంది లిఫ్ట్, మొత్తం గోల్డ్ థీమ్ తో భలే ఉంది. సో పైకి వెళ్ళిపోదాం. సో పైకి అయితే వెళ్ళిపోదాం, వచ్చేసేయండి. ఫస్ట్ ఫ్లోర్కి వచ్చేసాం. ఎంత బ్యూటిఫుల్ గా ఉందండి. అండ్ ఇక్కడ చూడండి, వా బాల్కనీ అద్దరిపోయింది. చూసారు కదా ఎంత ఏమంటారు మీకు ప్రకృతి ఆస్వాదించడానికి మంచి బాల్కనీ కూడా ఉంది. మంచిగా ఈవినింగ్ టైం చిట్ చాట్ పెట్టుకోవచ్చు. సో లోపలికి వెళ్దాము. ఇది ఫస్ట్ ఫ్లోర్ లో ఉంది. వా, ఇది మొత్తం సోఫా సిట్టింగ్ ఏరియా. సో ఇక్కడ మంచిగా ఒక ఇద్దరు ముగ్గురు కూర్చోవచ్చు. ఆ పెద్ద సోఫా సెట్ ఉన్నాయి. అండ్ చుట్టూరు అసలు టీవీ ఉంది. వావ్, the best part ఏంటంటే ఇది మీకు ఒక ఏమంటారు విడిదిల్లికి వచ్చాము, ఒక హోటల్కి వచ్చామన్న ఫీల్ ఉండదు. ఒక ఇంట్లో ఉంటే ఎంత కంఫర్ట్ ఉంటుందో అంత కంఫర్ట్ ఉంది ఇక్కడ. చూడండి మంచిగా డైనింగ్ ఏరియా అండ్ అలానే ఇక్కడ ఒక బెడ్రూమ్. వావ్, సూపర్ అంటే సూపర్ ఉంది. నాకైతే ఒక డైలాగ్ బాగా గుర్తొస్తుంది, so beautiful, so elegant, just looking like wow అనమాట. అంత బాగుంది ఇది. అండ్ వావ్, ఆ వాష్రూమ్ మొత్తం ఎంత లగ్జరీగా ఉందంటే కళ్ళు మూసుకొని రావచ్చు. అండ్ మీరు ఎవరికైనా విడుదల ఇవ్వాలనుకున్న కళ్ళు మూసుకొని ఇవ్వచ్చు, ఎందుకంటే నార్మల్గా లేదండి అసలు. మొత్తం చూడండి కబోర్డ్, ఎంత పెద్ద కబోర్డ్ సెక్షన్. అండ్ రూమ్ చాలా అంటే చాలా బాగుంది. సో ఇదొక రూమ్, మీకు మంచిగా లోపల ఒక టీవీ ఉంది. మీకు కామన్ ఏరియా ఏదైతే హాల్ ఉందో అక్కడ ఒక పెద్ద టీవీ ఉంది. సో ఇదొక మళ్ళీ బెడ్రూమ్. సో ఇది మినీ అన్నమాట, అది మీకు చూపించింది ఇందాకటిది బిగ్ వన్. సో ఇది కూడా అస్సలు తీసిపోలే. చూడండి మొత్తం క్యూట్ కబోర్డ్ ఉంది. అండ్ సేమ్ ఒక చిన్న వాష్రూమ్ అండ్ స్మాల్ బెడ్. ఇది ఒక టూ పీపుల్కి ఉంటుంది. అదొక ఈజీగా నాకు తెలిసి ఒక త్రీ టు ఫోర్ మెంబర్స్ పడుకోవచ్చు. అండ్ మంచిగా ఒక లాంగ్ మిర్రర్. సూపర్ అంటే సూపర్ ఉంది అసలు ఫస్ట్ ఫ్లోర్. ఇది మీకు మంచి హోమ్ అట్మాస్ఫియర్ అయితే ఇస్తుంది. చాలా అంటే చాలా బాగుంది. అండ్ ఇది చూడండి ఎంత అంటే మీకు ఒక ఎక్కడికన్నా వచ్చామన్న ఫీల్ అయితే ఉండదు. మొత్తం ఇది కిచెన్ ఏరియా. వా, మీరు చూడండి కెటిల్ ఉంది, మంచిగా ఇండక్షన్ స్టవ్ ఉంది. అండ్ ఇక్కడ బాల్కనీ కూడా ఉంది.
సో చూసారు కదా, టోటల్ ఫస్ట్ ఫ్లోర్ అద్దుర్స్ అనమాట. సో చాలా అంటే చాలా బాగుంది అండ్ లైటింగ్ కూడా. సో ఎంచక్ ఇది పెళ్ళిళ్ళ సీజన్ కూడా. సో rajahmundryలో ఉన్న వాళ్ళు ఇంకా అస్సలు ఆలస్యం చేయకండి. అండ్ rajahmundry కాకపోయినా మీరు తెలంగాణ వాళ్ళైనా rajahmundry వాళ్ళని పెళ్లి చేసుకోకుండా ఎందుకుంటారండి? సో మంచిగా పెళ్లి చేసుకుంటే విడుదల ఇది మాత్రం తీసుకోండి. అండ్ ఇంకో బెస్ట్ పార్ట్ ఏంటంటే మీకు నియర్ బై ఒక హాఫ్ కిలోమీటర్లోనే మీకు అన్ని హోటల్స్ ఉంటాయి. అండ్ టూ కిలోమీటర్స్ నియర్ బైలోనే మీకు అన్ని కళ్యాణ మండపాలు, ఏదైతే rajahmundryలో the top కళ్యాణ మండపాలు ఉన్నాయో అన్నీ నియర్ బై మీకు ఒక టూ కిలోమీటర్స్లోనే ఉంటాయి. సో ఇది ఫస్ట్ ఫ్లోర్, నాకైతే బాగా నచ్చింది. సో ఇంకా సెకండ్ ఫ్లోర్ ఎలా ఉందో కూడా చూసేద్దాం. సో ఇప్పుడు మనం సెకండ్ ఫ్లోర్కి వచ్చేసాము. సో సెకండ్ ఫ్లోర్లో కూడా యాజ్ it is మనం ఫస్ట్ ఫ్లోర్లో ఏదైతే బాల్కనీ చూసామో సేమ్ అలానే ఉంది. అండ్ ఇక్కడ బెస్ట్ పార్ట్ ఏంటంటే మీకు లోపల ఉన్న బెడ్స్తో పాటు ఎక్స్ట్రా బెడ్స్ కూడా వీళ్ళు అరేంజ్ చేస్తారు. అంటే అన్ని ఫ్లోర్స్ ఒకేలా ఉంటాయి, మీకు కంఫర్టబిలిటీ మాత్రం అస్సలు తీసిపోదు. చూడండి, హాల్లో పెద్ద T V, sofa set area and కింద ఎలా ఉందో అలానే ఉంది as it is. Dining area మాత్రం కొంచెం మారింది కింద దాంతో పై దాంతో పోల్చుకుంటే. అండ్ మొత్తం రూమ్ కూడా చాలా అంటే చాలా కంఫర్ట్ ఉంది. సో ఎవరన్నా విడుదల తీసుకోవాలనుకుంటే ఇంకా అస్సలు ఆలస్యం చేయకుండా bommarillu homestay మంచిగా కాంటాక్ట్ అవ్వండి. అండ్ దీని కాంటాక్ట్ ఎలా అవ్వాలనుకుంటున్నారు కదా, సో ఇక్కడ త్రీ వేస్ ఉన్నాయి వీళ్ళని కాంటాక్ట్ అవి బుక్ చేసుకోవడానికి. ఒకటి యాప్, రెండు కాల్, మూడు డైరెక్ట్గా వచ్చి బుక్ చేసుకోవచ్చు. సో కింద వీళ్ళ కాంటాక్ట్ నెంబర్స్ అండ్ అలానే app details each and everything నేను కింద డిస్క్రిప్షన్లో అయితే మెన్షన్ చేస్తాను. సో ఇంకా అస్సలు ఆలస్యం చేసుకోకండి, ఎందుకంటే నియర్ బై కళ్యాణ మండపం ఉంది, ఒక హాఫ్ కిలోమీటర్ రేడియస్లోనే మీకు మంచిగా రెస్టారెంట్స్ కూడా ఉన్నాయి అండ్ నియర్ బై పబ్స్ కూడా ఉన్నాయి. సో ఎవరైనా బ్యాచులర్ పార్టీస్ చేసుకోవాలనుకుంటే కూడా మంచిగా వెళ్ళొచ్చు. ఇంకా అమ్మో ఇన్ని ఫెసిలిటీస్ ఉండగా ఇంకా అసలు ఆలస్యం అయితే చేయొద్దు, మంచిగా bommarillu homestay book చేసుకోండి. అండ్ ఇంకెందుకు ఆలస్యం, చేసేసుకోండి. సో ఇది మనం టెర్రస్ పైకి అయితే వచ్చేసాము. ఈ టెర్రస్ కొన్ని రోజుల్లో ఒక పార్టీ ప్లేస్ కి అడ్డాగా మారబోతుంది. ఈ చుట్టూరు మీకు మంచిగా ఒక పార్టీ చేసుకోవడానికి ఒక మంచి డెకరేషన్ టైప్ అయితే ఇక్కడ అరేంజ్ చేస్తున్నారు. సో మీకు ఇక్కడ పైన పార్టీస్ చేసుకోవచ్చు, కింద హల్దీస్ చేసుకోవచ్చు, అంత బాగుంది ఇది. సో చూసారు కదా, నాకు మాత్రం బాగా నచ్చింది. ఇంత మంచి ఫెసిలిటీస్ తో bommarillu homestay అనేది చాలా రీజనబుల్ ప్రైస్ కి అయితే మీకు వస్తుంది. అండ్ ఇంకొకటి ఏంటి అని అంటే మీకు ఇక్కడ water facility, parking area and అలానే కరెంట్ ఎవ్రీథింగ్ మంచిగా ఉంది మీకు. సో ఒక విడిదిల్లుకి కావాల్సిన దానికి మించి ఉన్నాయి ఇక్కడ ఫెసిలిటీస్. సో మొత్తం నాకైతే ఒక హౌస్ అట్మాస్ఫియర్ లా అనిపించింది. సో మీరు కూడా అలానే ఫీల్ అవుతారు. అండ్ మీకు ఇక్కడ ఉండే బెడ్స్తో పాటు మీకు ఎక్స్ట్రా బెడ్స్ కూడా అవైలబుల్ ఉంటాయి ఇక్కడ. సో నాకైతే మాత్రం ఒక్కొక్కటి ఫెసిలిటీ చాలా నీట్గా ఉన్నాయి. అంటే జనరల్గా ఒక విడిదిల్లు అని అంటే జనరల్ ఒక హోటల్ టైప్ ఉంటుంది, బట్ ఇది మాత్రం అలా లేదు. సో ఇప్పుడు మనతో బొమ్మరిల్లు homestay ఓనర్స్ ఉన్నారనమాట. హలో అండి, నమస్తే.
హాయ్, నమస్తే.
సో ఈ బొమ్మరిల్లు homestay అనేది ఎప్పుడు స్టార్ట్ చేశారు?
డిసెంబర్ సిక్స్త్ అండి.
డిసెంబర్ సిక్స్త్, అంటే ఒక వన్ మంత్ అవ్వచ్చు వచ్చింది. So present season wedding season, so bookings ఎలా ఉన్నాయండి?
బుకింగ్ బాగానే ఉంది. అంటే ఎగ్జిక్యూటివ్గా తయారు చేయించాం కదా, దాని మీద బుకింగ్స్.
ఓకే, అంటే ఇప్పుడు టోటల్ ఫైవ్ ఫ్లోర్స్ ఉన్నాయి కదా, సో ఫైవ్ ఫ్లోర్స్ బుక్ చేసుకోవచ్చా లేదంటే ఫ్లోర్ ఫ్లోర్ కూడా బుక్ చేసుకోవచ్చా?
లేదమ్మా, Floor wise ఫైవ్ ఫ్లోర్స్ తీసుకోవచ్చు, లేదంటే ఫ్లోర్ వైజ్.
Floor wise book చేసుకోవచ్చు. ఓకే, సో ఇంకోటి వచ్చేసి ఇక్కడ నియర్ బై మొత్తం అన్ని రెస్టారెంట్లు అన్నీ బాగానే ఉన్నాయి
అన్నీ
అన్ని హాఫ్ కిలోమీటర్ కళ్యాణ మండపాలు, రెస్టారెంట్లు అన్నీ హాఫ్ కిలోమీటర్లు.
కాబట్టి. ఓకే, సో ఇంకోటి ఏంటంటే నేను విన్నాను వచ్చే డ్రైవర్స్ కూడా కింద.
కింద ఫ్యాను మా బెడ్ ఉంటుంది, డ్రైవర్ స్టే చేసుకుంటాం.
ఓకే, అంటే ఒక్కొక్క డ్రైవర్కి మీరు మంచిగా బెడ్ ఫ్యాన్ ఇస్తారు.
ఒక్కోటి
Okay, nice. So ఇది కూడా వీళ్ళకి బుకింగ్ అనేది చేసుకుంటారు కదా, ఎన్ని మంత్స్ బిఫోర్ బుక్ చేసుకోవాలండి?
అది బిఫోర్ కాల్ చేసి కనుక్కో, అంటే బుకింగ్ ఏటో ఆ టైం ఈ టైం చెప్పలేము.
అంతేలే, సీజన్ కాబట్టి మీరు బిఫోర్ బుక్ చేసుకుంటే మీకు అవైలబిలిటీ అనేది దొరుకుతుంది.
ఇప్పుడు ఇప్పుడు ఈ ఇప్పుడు ఉంది ఫిబ్రవరి వరకు, ఫిబ్రవరిలో కొన్ని డేస్ బుక్ అయినాయి, అలాగే చెప్పలేము.
ఓకే, సో ఇప్పుడు డేట్స్ అనేవి బ్లాక్ అయిపోతే ఏం చేయలేము. సో మీరు బిఫోర్ కనుక బుక్ చేసుకుంటే.
ఎప్పుడు కూడా కళ్యాణ మండపం చూసుకున్న తర్వాత ముహూర్తం పెట్టుకుంటున్నారు మ్యారేజ్కి.
అవును,
కళ్యాణ మండపం చూసి అప్పుడు దాన్ని బట్టి ముహూర్తం పెట్టుకొని అన్నీ బుక్ చేసుకుంటున్నారు.
అవునవునండి. సో మీ మాటల్లో మీ బొమ్మరిల్లు homestay గురించి మా వ్యూయర్స్కి.
అన్ని ఫెసిలిటీ అన్నీ బాగున్నాయి, చాలా బాగున్నాయి అన్నీ చెప్పారు.
బాగా ఉన్నాడు, ఏం కావాలంటే తీసుకొస్తుంటాడు బయట నుంచి.
ఓకే, సో ఇక్కడ మీకు twenty four hours water and current facility everything available ఉంది. అండ్ ఇంకోటి ఏంటంటే ఏంటండి
గోదావరి గోదావరి వాటర్ కూడా ఉంది, గోదావరి వాటర్ ఉంది, మినరల్ వాటర్ ఇస్తాం.
okay two two kinds of waters ఉన్నాయి. అండ్ ఇంకోటి ఏంటంటే మీరు ఇక్కడ ప్రైవేట్ బర్త్డే పార్టీస్ కావచ్చు, ప్రైవేట్ పార్టీస్ కావచ్చు, ఏదన్నా చేసుకోవచ్చు. ఒక్కొక్క ఫ్లోర్ కూడా బుక్ చేసుకోవచ్చు. సో ఇంత మంచి ఫెసిలిటీస్తో మన బొమ్మరిల్లు homestay ఉంది. సో ఇంకా అసలు ఆలస్యం చేయకుండా కాంటాక్ట్ అవ్వండి. సో చూసారు కదా బొమ్మరిల్లు homestay, ఇది మీకు ఎగ్జాక్ట్ అడ్రస్ నేను త్రీ వేస్లో చెప్తాను. ఒకటి ఏంటి అంటే న్యూ న్యూ సవేరా బార్ పక్కా స్ట్రీట్లో నుంచి వస్తే సెకండ్ మీకు లోపలికి రాగానే కనిపిస్తుంది మన బొమ్మరిల్లు homestay. అండ్ రెండోది వచ్చేసి ఏంటంటే బైబిల్ ప్లేస్ బ్యాక్ సైడ్ రోడ్ది బై ప్లస్ పక్కన నుంచి వస్తే బ్యాక్ సైడ్ సెకండ్ స్ట్రీట్లోకి ఎండింగ్లోకి వస్తే bommarillu homestay అని కనిపిస్తుంది. సో ఆ సెకండ్ స్ట్రీట్ స్టార్టింగ్లోనే మీకు నివేదిత కిషోర్ స్కూల్ ఉంటుంది. ఆ స్కూల్ ఆ స్ట్రీట్ ఏదైతే లైన్ ఉందో ఆ లైన్ లాస్ట్లోనే ఉంటుంది bommarillu homestay. So ఇంకా అడ్రస్ మెన్షన్ చేస్తాను డీటెయిల్డ్గా అండ్ వీళ్ళ కాంటాక్ట్ డీటెయిల్స్. అండ్ అలానే మీరు ఇది బుక్ చేసుకోవాలనుకుంటే చెప్పాను కదా, త్రీ వేస్ ఉన్నాయి. ఒకటి డైరెక్ట్గా వచ్చి బుక్ చేసుకోవచ్చు, రెండు కాల్ చేసి బుక్ చేసుకోవచ్చు, మూడు యాప్ ద్వారా కూడా బుక్ చేసుకోవచ్చు. So app and contact details నేను కింద డిస్క్రిప్షన్లో అయితే మెన్షన్ చేస్తాను. సో ఇంకా అస్సలు ఆలస్యం చేయకుండా ఈ bommarillu homestay మీరు బుక్ చేసుకోండి. అండ్ నియర్ బై మీకు చాలా అంటే చాలా ఫెసిలిటీస్ ఉన్నాయి. ఏదైతే కళ్యాణ మండపాలు ఉన్నాయో అండ్ రెస్టారెంట్స్ అలాంటివన్నీ నియర్ బైలోనే ఉంటాయి. సో సూపర్ ఫెసిలిటీస్ అండ్ ఇక్కడ హోమ్ స్టే కూడా చాలా అంటే చాలా బాగుంది. సో ఇంకా అసలు ఆలస్యం చేయకుండా బుక్ చేసుకోండి. అండ్ అలాగే ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కూడా నాకు కమెంట్ చేయండి. అండ్ మళ్ళీ మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ ముందుకు వచ్చేస్తా. అంతవరకు బాయ్ బాయ్.